నీ పట్ల దేవుని ఉన్న ప్రణాళిక నెరవేర్చబడకుండా ప్రధాన ఆటంకం. మరలా చెప్తున్నాను, నీ పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక ఏదో, నీ కుటుంబం పట్ల దేవునికి ఉన్న చిత్తం ఏదో, నా పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం ఏదో, నా పట్ల దేవునికి ఉన్న ఉన్న ఉద్దేశం, నీ పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం నెరవేర్చబడకుండా ప్రధాన ఆటంకంగా నిలిచింది ఏదో తెలుసా? ఒక ఒక విచిత్రమైన మాట చెప్తాను. నీ పట్ల దేవుని ప్రణాళిక నెరవేర్చబడకుండా నీకు విరోధంగా నిలిచింది నువ్వే. ఎట్లా అన్నారు ఏంటన్నా, నా పట్ల దేవుని ప్రణాళిక నెరవేర్చబడకుండా నేనెట్లా ఆటంకం? నీవెట్లా ఆటంకమో తెలుసా? నీ శరీరములో పనిచేసే భోగేచ్ఛలున్నాయే, పాపపు ఇచ్చలున్నాయే, అపవిత్రపు కోరికలున్నాయే, ఒక గురి దర్శనం లేకుండా జులాయిగా తిరిగే వ్యక్తిత్వం ఉందే, ఏ త్రాగుడు బానిసత్వమో, ఏ అక్రమ సంబంధాల బానిసత్వమో, ఏ సెల్ ఫోన్ బానిసత్వమో, ఏదో ఒక వ్యసనానికి బానిస అయిపోతావే. నీ వ్యసనపు జీవితమే నీ మీద దేవుని ప్రణాళిక నెరవేర్చబడకుండా నీ చేతులారా నువ్వు పాడు చేసుకుంటున్నావు.